Viksit Bharat Sankalp Yatra ప్రచార రథాలకు వనపర్తి జిల్లా ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ యాత్ర ద్వారా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ కార్యక్రమాల గురించి అధికారులు ప్రచారం చేస్తున్నారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి, ఆయుష్మాన్ భారత్, హర్ ఘర్ జల్, భేటీ బచావో బేటీ పడావో, సుకన్య సమృద్ధి యోజన వంటి కార్యక్రమాల గురించి రూపొందించిన వీడియోలను మదనాపురం మండలం తిరుమలాయపల్లి గ్రామంలో ప్రదర్శించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు బాలకృష్ణమ్మ, మన్నెమ్మ కేంద్ర ప్రభుత్వం తమకు ఉజ్వల్ గ్యాస్ యోజన కింద ఉచితంగా అందించిన గ్యాస్ కనెక్షన్లు తమ జీవితాల్లో వెలుగులు నింపిందని సంతోషం వ్యక్తం చేశారు.
కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటుంటిమి. ఇప్పుడు ఫ్రీగా గ్యాస్ వచ్చింది. కళ్ళు మంట లేకుండా వంట చేసుకుంటున్నాం. మోడీ సార్కు ధన్యవాదాలు.
ఇన్ని దినాలు కట్టెల పొయ్యి మీద చేసుకుంటుంటిమి. ఇప్పుడు సిలిండర్ వచ్చింది. సిలిండర్ ఇచ్చిన దానికి వంట చేసుకుంటున్నాం, సంతోషంగా ఉండం, ఏం ఇబ్బంది లేదు. మోడీ సార్కు దండవందనాలు.
మా నాయన మూడు వందల ముప్పై రూపాయలతో అప్పట్లో ప్రధానమంత్రి జీవనజ్యోతి బీమా ఇన్సూరెన్స్ చేయడం జరిగింది బ్యాంకులో. దానికి గాను ఆయన అనారోగ్యంతో మరణించినప్పుడు రెండు లక్షల ఇన్సూరెన్స్ కవర్ కావడం జరిగింది. అందుకు నేను ప్రధానమంత్రి గారికి ఈ స్కీమ్ ప్రవేశపెట్టినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ప్రధానమంత్రి కిసాన్ పథకం కింద సంవత్సరానికి ఆరు వేలు పడుతున్నాయి. మాకు వ్యవసాయానికి పనికి వస్తున్నాయి. నాలుగు నెలలకు రెండు వేలు, ఎనిమిది నెలలకు నాలుగు వేలు, పన్నెండు నెలలకు ఆరు వేలు ఇట్లా పడుతున్నాయి. కనుక ప్రధానమంత్రికి ధన్యవాదాలు.
మేము ఇక్కడ దగ్గరలో స్టే ఎస్బీఐ బ్యాంకు ఉంది. బ్యాంకులోన ఈ పిఎంజేజీవై ఇన్సూరెన్స్, మాది ఉమ్మడి కుటుంబము. మా కుటుంబంలోన మా చిన్న వదిన అనుకోకుండా చనిపోయింది. ఆమెకు మూడు వందల ముప్పై ఆరు ఇన్సూరెన్స్ చేసినాము. ఆమెకు రెండు లక్షలు ఇన్సూరెన్స్ కూడా యాడ్ అయింది. ఆ పైసలు వాళ్ళ ఆమెకు చిన్న పాప, ఒక నైన్ ఇయర్స్ పాప ఉంది. ఆ పాప పేరు మీద ఫిక్స్డ్ చేసినాం. అంటే మా కుటుంబాన్ని ప్ర ఆ ఇన్సూరెన్స్ కొంచెం ఆదుకున్నది అన్నట్టు.